మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మీకు వినిపించబోతున్న కథ గంధపు చెక్క సానరాయి. కథ వినండి. అమ్మాయికి పెళ్లి చేసి అత్తవారింటికి పంపించాను. రోబోటిక్స్లో ఎంఎస్ చేయాలని ఉంది. తర్వాత ఉద్యోగం చేయాలి. దేశ దేశాలు తిరిగి రావాలన్న కూతురు కోరికల్ని అణగదొక్కి తల్లిగా నాకున్న అభద్రతాభావం వల్ల త్వరగా పెళ్లి చేసేసి నా బాధ్యత నెరవేర్చాననుకున్నాను. గుండె బరువు తీరినట్లయింది. కానీ ఇల్లంతా శూన్యంగా ఉంది. కొన్నాళ్ళ తర్వాత మనసు శూన్యంగా మారింది. మనుషులైనా వస్తువులైనా ఉన్నప్పుడు తెలియని విలువ లేనప్పుడు బాగా తెలుస్తుందంట. అలాగే అమ్మాయి లేని విలువ బాగా తెలుస్తుంది. తనని బాగా మిస్ అవుతున్నాననిపిస్తుంది. తన గదిలో ఉన్న కంప్యూటర్ ముందు కూర్చున్నాను. ఫోన్లో మాట్లాడుతూ అమ్మాయి చెప్పే సూచనలతో అన్నీ నేర్చుకోవటం మొదలెట్టాను. త్వరలోనే ఫేస్బుక్ అకౌంట్ ఓపెన్ చేయటం నుండి వీడియో కాల్స్లో మాట్లాడటం వరకు అన్నీ నేర్చేసుకున్నాను. అది వరకు కంప్యూటర్ పట్ల అసహనం, ఎప్పుడూ పిల్లలు అక్కడే అతుక్కుపోతారని. ఇప్పుడు నేను ఉదయాన్నే స్కూల్కి వెళ్ళే ముందు, వచ్చిన తర్వాత అర్ధరాత్రి వరకు ఫేస్బుక్కే అంకితం అయిపోయాను. మా వారు తిడుతున్నా సరే లెక్క చేయకుండా. ముఖ్యంగా దేశంలో ఇంకో మూలలో ఉన్న అమ్మాయితో రోజుకు నాలుగైదు సార్లు మాట్లాడుతున్నా. తన మాటలలో అసంతృప్తి వినపడుతూనే ఉంది. అల్లుడు మంచివాడే, మంచి ఉద్యోగం, సంప్రదాయమైన కుటుంబం. కానీ అబ్బాయికి ముప్పై ఏళ్లకే బట్టతల. పెళ్లి చూపులప్పుడు అరగంట సేపు పక్కనే కూర్చుని మాట్లాడాను. అప్పుడు బట్టతల ఉందని గమనించలేదు. పెళ్ళయ్యాక అమ్మాయి ఆరోపణ, విగ్గు పెట్టుకుని వస్తే కళ్ళు మూసుకుపోయాయా అని. అసలే అమ్మాయికి ఆ వయసులో ఇష్టం లేని పెళ్ళి, పైగా అబ్బాయిది బట్టతల, ఎవరో గట్టిగా కట్టేసి బందీని చేసినట్లు ఫీలింగ్. పైగా అమ్మాయి వస్త్రధారణ పట్ల, హెయిర్ డ్రెస్సింగ్ పట్ల అల్లుడు అభ్యంతరాలు. ప్రతి తరంలోనూ పెళ్లి తర్వాత స్త్రీకి వచ్చే అనేక అనేక సమస్యలు. ఎందుకు అమ్మాయికి పెళ్లి చేయటంలో తొందరపడ్డానా అని అనిపిస్తుంది కూడా. వీటి గురించి ఆలోచిస్తున్నప్పుడు ఫేస్బుక్లో నా ఫ్రెండ్స్ లిస్ట్లో ఉన్న వారెవరో లైక్ చేసిన పోస్ట్ని చూశాను. భలే ఆసక్తిగా అనిపించింది. అక్కడ ఇలా ఉంది: ఆడవాళ్ళు జుట్టు విరబోసుకోవటంపై వ్యాఖ్యానాలు, జీన్స్ ధరించటంపై వ్యాఖ్యానాలు ఎక్కువైపోయాయి.
పురుషులు మాత్రం సంప్రదాయబద్ధంగా కుట్టని వస్త్రాలు అంటే పంచ, పై పంచె, కండువా మాత్రమే ధరిస్తున్నారా? జుట్టు పెంచుకుని ముడివేసుకుంటున్నారా? అది సంప్రదాయ విరుద్ధమేగా. జుట్టు విరబోసుకోవటం అంటే అరిష్టమని ద్రౌపది అలా విరబోసుకుని తిరగటం అనేది కౌరవ వంశ నాశనం కోరుకుందని గుర్తు కాబట్టి ఆ పోలిక చెప్పి జుట్టు విరబోసుకోవటం వలదు అంటున్నారు. అప్పుడు ఆ రాజ్యాన దుష్ట చతుష్టయమే ఉన్నారు. ఇప్పుడు ఇంటింటికి దుష్టులు ఉన్నారు కదా, దానికి మీరేమంటారు? మహిళల కేశాలంకరణ నుండి కాలిగోటి అలంకరణ వరకు అన్నీ అభ్యంతరకర వ్యాఖ్యానాలే. అసలు ఈ అలంకరణ వస్తువులను వ్యాపారం చేసింది ఎవరు? వ్యాపార రంగంలో ఉన్న పురుషులు కాదు. సీట్ దొరకక బస్సుల్లో నిలబడి నిలబడి ఉసూరుమంటూ ఇంటికొచ్చి ఈసూరుమంటూ వంటగదిలో గంట రెండు గంటలో నిలబడి వంట చేసి అందరికీ తినిపించి తిని శుభ్రం చేసుకుని పడకపై చేరి కాళ్ళు నొప్పో నడుము నొప్పో అంటే ఏ బామో రాసి కాళ్ళు నొక్కేవారు ఎంతమంది ఉన్నారు? ఆ మాత్రం సేవలు మీరు చేయలేరా? కాళ్ళు పట్టుకోవటం నామోషి అనుకుంటున్నారా? అవసరమైతే కాళ్ళు నడుము రెండూ పట్టుకునే సంగతి మర్చిపోయారా? మనకి సేవలు చేయటం వచ్చని నిరూపించుకోకపోతే ఎలా అని ఒకరోజు. మీ పిల్లలకు మీరు ఎప్పుడైనా అన్నం తినిపించారా? లాలపోసారా? లాలిపాడారా? టాయిలెట్ నాప్కిన్ మార్చారా? ఈ పనులన్నీ ఆడపనులు అనుకుని మీ అమ్మపైనో ఆమె అమ్మపైనో భారం వేసేసి చక్కగా రెడీ చేసి ఇస్తే ముద్దులాడటం కాదు. పిల్లలు మీ రక్తం పంచుకు పుట్టిన వాళ్ళని, వారిని పెంచటంలో మీ బాధ్యత ఉందని తెలుసుకోవాలి కదా. అమ్మపైనే భారం మోపి క్రెడిట్ అంతా ఆమెకే ఇవ్వటం ఎందుకు? తెలివిగా తేలికగా ఆ పనులు మీరే చేసేసి ఆ క్రెడిట్ కొట్టేసే ఆలోచన మీకు ఎప్పుడైనా వచ్చిందా? ఇప్పటికీ రాకపోతే వెంటనే ట్రై చేయండి అని నవ్విస్తూ ఇంకొక రోజు. ఆదివారం వచ్చేసిందా? ముసుగు తన్ని తొమ్మిదింటి దాకా పడుకోకుండా స్పెషల్స్ ఏమి చేస్తున్నావని శ్రీమతిని అడగకుండా నిద్ర మంచం మీద నుండే పని మొదలెట్టండి. బెడ్షీట్సు కర్టెన్స్ మార్చండి. ఆ తర్వాత అల్మారాలు నీట్గా సర్దండి, బూజు దులపండి, టాయిలెట్స్ క్లీన్ చేయండి. ఛీ, టాయిలెట్సా నేనా అని అసహ్యంగా మొహం పెట్టకండి. యాసిడ్ రకరకాల క్లీనర్స్తో మన ఆలోచనల మురికిని శుభ్రం చేసుకోవాలండి అని తర్వాత రోజు.
మీ బాధ్యతగా మీ భార్య తల్లిదండ్రుల్ని పలకరించడానికి ఎప్పుడైనా వెళ్ళారా? వెంటనే వెళ్ళండి. ఆడపిల్లలకు అత్తమామలను చూసుకునే బాధ్యత ఉందని బోధించినట్లు మగవాళ్ళకు మాత్రం బాధ్యత అప్పగించొద్దు. దేనికైనా సమన్యాయం ఉండాలి, సమన్వయం కావాలి. ఇలా చేస్తే మగాళ్ళను తప్పు పట్టే అవకాశమే ఉంటుందంటారా? జామాతా దశమగ్రహం అనే అపవాదుని తప్పించుకునేందుకు ఇదొక మంచి అవకాశం. అల్లుడు కొడుకు లాంటి వాడిని బిరుదు కొట్టేయచ్చు అని ఓ శ్రేయాభిలాషి చెప్పినట్లుగా చెప్పే మాటలు. ఇలా ప్రతిరోజు చాలా విషయాలని పాజిటివ్ థింకింగ్తో ఆ స్టేటస్ని అప్డేట్ చేస్తూ కనబడేవి. ఆడో మగో తెలియకుండా ఉంటే తేజ అనే పేరు, ప్రొఫైల్ చిత్రం స్థానంలో ఓ ప్రకృతి చిత్రము ఉండేది. ఆ ఐడికి వేల మంది ఫాలోయర్స్ ఉండేవారు. ఆసక్తికరమైన ఆ స్టేటస్ల పట్ల నేను అమితాసక్తి పెంచుకున్నాను. పదే పదే నేను ఆ విషయాలనే ముచ్చటించటం వల్ల విని విని నా కూతురు అల్లుడు ఇద్దరూ తేజ పేజ్కి ఫాలోయర్స్ మగా మారిపోయారు. అలా ఓ సంవత్సరం గడిచిపోయింది. మా అల్లుడి ఆలోచనల తీరులోనూ మార్పు వచ్చిందని అమ్మాయి కొంచెం సంతోషంతో చెబుతూ ఉండేది. మా అమ్మాయి మనసులో కూడా అల్లుడి బట్టతల పట్ల విముఖత తరుగుతూ వచ్చింది. కొందరి ఆలోచనలు సమూలంగా మారటమంటే మాటలు కాదు. అందుకు తేజ వ్రాతలు కారణమైనందుకు నాకు తేజపై కృతజ్ఞత పెరిగింది. వ్యక్తిగతంగా కలిసి thanks చెప్పాలనిపించింది. ఎన్నోసార్లు పర్సనల్ మెసేజ్ పెట్టగా పెట్టగా ఒకటి రెండు సార్లు మాత్రమే సమాధానం వచ్చింది. నా వ్యక్తిగత వివరాలు చెప్తూ ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేయగా ఫోన్ నంబర్ వచ్చింది. ఒకరోజు అనుమతి తీసుకుని కలవటానికి వెళ్ళాను. నాకు ఇచ్చిన నంబర్కి ఫోన్ చేసినప్పుడు మాత్రం పురుష స్వరమే సమాధానం ఇచ్చి అడ్రస్ చెప్పారు. నేను సంశయిస్తూనే ఆ ఇంటికి వెళ్ళాను. అందరినీ సున్నితంగా ఒప్పించి మెప్పించే వ్రాతలని వ్రాసేది ఆ పురుషుడే అనుకుంటూ అతను యంగ్ అండ్ డైనమిక్గా ఉంటాడనుకుని తలపోస్తూనే ఆ ఇంటికి చేరాను. కాలింగ్ బెల్ మూతకి తలుపు తీసిన అతను మాత్రం ఒక డెబ్భై ఐదు ఎనభై ఏళ్ల మధ్య వయసున్న వృద్ధుడు. రామ్మా అంటూ నన్ను లోపలికి ఆప్యాయంగా ఆహ్వానించారు. తేజ అంటే అని ఆగిపోయాను. నేనేనమ్మా అని అన్నారు. ఆశ్చర్యపోయాను. మీరే రాశారా అవన్నీ అని అడిగాను. నవ్వేసి నా వెంట లోపలికి రా అంటూ మరొక గదిలోకి తీసుకుని వెళ్ళారు. ఆయన వెనుకే నడిచిన నేను ఆయన చూపిన ఓ మంచం దగ్గర ఆగిపోయాను.
ఆ మంచంపై ఓ వృద్ధురాలు పడుకుని ఉంది. అప్పుడు ఆయన ఇలా చెప్పారు, ఈమె నా భార్య, దాదాపు పది సంవత్సరాలుగా పక్షవాతంతో బాధపడుతుంది. నేను చిన్నప్పటి నుండి ఏ పని పాట చేయకుండా పెరిగిన వాడిని. ఉద్యోగం పురుష లక్షణంగా భావించి ఆ ఒక్కటి మాత్రమే చేసిన వాడిని. ఒళ్ళు మనసు కూడా అలసిపోయేలా చేసి చేసి అరిగిపోయింది ఆవిడ. ఉన్న ఒక్క కూతురికి పెళ్లి చేసి అత్తవారింటికి పంపాము. చుట్టం చూపుగా తప్ప పట్టుమని పది రోజుల పాటు కూడా పుట్టింట్లో ఉండి కన్న తల్లికి సేవ చేయలేని పరిస్థితి ఆమెది. అర్ధాంగి అన్న పదానికి అర్థంగా నిలిచిన ఆమెకి సేవ చేయాలనే తలంపుతో అన్నీ నేనే అయ్యాను. అప్పుడు కానీ నాకు తెలిసి రాలేదు. ఇంటి పనులు, వంట పనులు చేస్తూ ఇల్లు చక్కబరుచుకుంటూ ఉద్యోగం కూడా చేయటం అంటే మాటలు కాదని. ఇంకొక విషయం చెప్పనా అని ఆగి ఆమె వంక చూస్తున్నారు. నేను వారిని ఆసక్తిగా గమనిస్తున్నాను. ఆమె ఆయన వంక చూస్తుంది. అప్పుడు ఆయన ఇలా చెప్పారు, ఆమెకు మాట కూడా పడిపోయింది. ఫేస్బుక్ పేజీలో షేర్ చేసిన విషయాలన్నీ నా ఆలోచనలు కాదు, ఆమె చెప్తుంది. కను రెప్పల కదలికలతో తన భావాన్ని నాకు చెప్తుంది. ఆమె చెప్పిన విషయాన్ని యథాతథంగా అక్కడ ఉంచుతాను అంతే అని చెప్తుంటే అదొక అద్భుత విషయం అనిపించి ఆమె ప్రక్కకు చేరాను. భార్య అంటే బానిస కాదని, పని భారం మోపి అరగతీయటం కాదని తెలుసుకున్న నేను చాలా సిగ్గుపడుతున్నాను. మగ పని ఆడపని అని తేడా లేకుండా పని భాగస్వామ్య విలువను అందరూ గుర్తించాలని ఆమె తాపత్రయం. ఆమె తాపత్రయాన్ని అర్థం చేసుకుని నేను ఇలా అందరి ముందుకు విషయాన్ని చేరవేస్తున్నానంతే అన్నాడు. ఆమె ఆయన వైపు చూసి కనురెప్పలు ఆడించింది. అప్పుడు ఆయన నవ్వి, ఆమె ఏమంటుందో తెలుసా? అమ్మాయికి మన గురించి గొప్పలు చెప్పటమేనా, లేక కాసిన టీ అయినా ఇస్తారా అంటుంది. Thanks అమ్మా అని నేనంటే ఆవిడ కళ్ళతోనే నవ్వింది. ఆయన వెనుకనే వెళ్ళి టీ కాస్తున్నంతసేపు, త్రాగుతున్నంతసేపు ఆమె గురించిన ఎన్నో విషయాలు తెలుసుకున్న నాకు అబ్బురంగా అనిపించింది. వారిద్దరి మధ్య ఉన్న ప్రేమ, అవగాహన ముందు మనం అతిగా ఊహించుకుని భయపడే చాలా చాలా విషయాలు స్వల్పం, అల్పం కూడా అనిపించింది. ఈ విషయాలని వెంటనే అమ్మాయికి, అల్లుడికి చెప్పాలనిపించింది. ఆయన వద్ద సెలవు తీసుకుని వస్తూ ఇలా అనుకున్నాను. అరిగింది గంధపు చెక్కైనా కొద్దో గొప్ప సువాసన అబ్బింది మాత్రం సానరాయికి అని.
విన్నారు కదా గంధపు చెక్క సానరాయి, రచన వనజ తాతినేని. ఈ కథ విన్న తర్వాత మీకు ఎలా అనిపించింది? మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. ఈ కథల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. వనజ తాతినేని.